టిడిపి రాష్ట్ర కార్యదర్శి, కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ రాయల మురళి తన చెప్పులతో తనే కొట్టుకోవడం హాస్యాస్పదంగా ఉందని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వేముల నదీం అహ్మద్ ఎద్దేవా చేశారు. సీఎం చంద్రబాబుపై వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు టీడీపీ నేత చేసిన చేష్టలు నవ్వు తెప్పిస్తోందన్నారు. గతంలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిపై ప్రస్తుత ఏపీ స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ చేసిన వ్యాఖ్యలకు తమరిని కొట్టలేక మేము బూటుతో కొట్టుకోవాలా అని వేముల నదీం అహ్మద్ ప్రశ్నించారు. టీడీపీ గుండాలు మాజీ మంత్రి అంబటి రాంబాబు వాహనాన్ని అడ్డగించి పగలగొడుతూ ఉంటే తనని తిట్టిన వారిని తిట్టే క్రమంలోనే చంద్రబాబును తిట్టానని ప్రెస్ మీట్ పెట్టి చెప్పారన్నారు. కానీ ఉద్దేశపూర్వకంగానే అంబటి రాంబాబు జైలుకు పంపి ఆస్తుల ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టిడిపి రాష్ట్ర కార్యదర్శి రాయల్ మురళి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వేముల నదీం మధ్య మాటల యుద్ధం మీరే చూడండి.
ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచ దేశాల్లో నీ కటౌట్లకు, నీ చిత్రపటాలకు చెప్పులతో కొడుతున్నారా. మేము కాపు కులంలో పుట్టి చాలా తప్పు, మా కులంలో పుట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి మేము సాటి కులస్తులుగా నిన్ను చెప్పుతో కొట్టలేక మా చెప్పులతో మేమే కొట్టుకుంటున్నాం రా. యూజ్లెస్ ఫెలో బ్రోకర్గా ముఖ్యమంత్రి గారు మీరు క్షమాపణగా మేము ఒకటే చెప్తున్నాం, మేము దయచేసి మీ సహనాన్ని, మీ ఓపికని, మీరు అద్దులు ఉన్నాయో కానీ మాకైతే అద్దులు లేవు. చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రం కోసం నిరంతరం పనిచేసే మీరు మిమ్మల్ని ఇలా దూషిస్తూ ఉంటే మేము చాలా బాధపడుతున్నాం. ఈ రాష్ట్రంలో సిగ్గు తలుచుకుంటున్నాం. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన చెరువులు ఆయన పేరు ఈ రోజు వరకు కూడా తలుచుకుంటున్నారు. మా కాపు కులంలో పుట్టి తప్పు చేసినవరా యూజ్లెస్ ఫెలో, నిన్ను చెప్పుతో కొడితే మాకు పాపము, మేము కొట్టుకోలేక కాపు కులస్తుడుగా, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నేను పనిచేశా. కాపు కులస్తునిగా నువ్వు చేసిన పనికి ఎందరో మహిళలు, మేధావులు అంతా రోడ్ల మీదకి చెప్పులతో నీ చిత్రపటాలు కొడుతున్నారు. నేను కాపు కులస్తునిగా నేనే నా చెప్పుతో కొట్టుకుంటున్నారా యూజ్లెస్ ఫెలో. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇలాంటి కామాంధుణ్ణి పార్టీ నుంచి బహిష్కరించి సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, రేపు ఇంకోటి మాట్లాడతారు. కాబట్టి రాజకీయంలో ఇలాంటివి ఉండకోకుండా మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న రాయల్ మురళి అన్న, నేను ఒకటే చెప్తున్నా మీకు, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు పట్టాభి గారు ఏం చెప్పారన్న జగన్ గారికి, మా ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పారో తెలుసా అన్న? బోస్ వద్దు, మనం ఆ పదాలు వాడడం కూడా మంచిది కాదు. అంటే ఆ రోజు ఆ మాట ఆయన చెప్పినప్పుడు మేము ఇట్లాంటి చెప్పులు, ఇట్లాంటి బూట్లు ఎన్ని తీసుకోవాలన్నా, ఎన్ని తీసుకొని కొట్టుకోవాలా? మేము ఎంతమంది ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవడైనా కానీ ఇట్లా చెప్పులు కానీ బూట్లు కానీ తీసుకొని వచ్చి ప్రజలకి చూపించారా అన్న? ఏం మాట్లాడుతున్నారన్న మీరు? ఈరోజు చెప్పులు తీసుకొని నేను కొట్టుకుంటానా అంటే ఇట్లాంటి బూట్లు మేము ఎన్ని తీసుకోవాలన్నా? ఇట్లాంటి బూట్లు ఇట్లాంటివి తీసుకొని ఆ రోజు ఏ రోజైనా కానీ ఆ రోజు ఆయన పట్టాభి గారు మాట్లాడిన మాటలకి మా జగన్ గారు ఆయన ఓపిక్కి ఆయన దీనికి ఎందుకన్నా ఈరోజు మేము జగన్ గారికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి.
నారా చంద్రబాబు నాయుడు గారిపై మొన్న ఆంబోతు అంబటి రాంబాబు గారు నోటికొచ్చినట్లుగా తిట్టడం చాలా బాధాకరమైన విషయం. సభ్య సమాజం తలదించుకునే విధంగా తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ప్రపంచంలో ఎక్కడ తెలుగువారు ఉన్నారో వాళ్ళంతా కూడా బాధపడిన రోజు మొన్న. ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం నిరంతరం కష్టపడి పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అడ్డంగా నోటికొచ్చినట్లు మాట్లాడినటువంటి రాంబాబు గారు ఒక్కసారి ఆలోచన చేయాలి. కాపు కులంలో పుట్టి కాపులకే చెడ్డ పేరు తెచ్చే విధంగా చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రమంతా కూడా కాపులంతా కూడా తలదించుకునే రోజు.
ఎందుకంటే ఆ రోజు కూడా క్రమశిక్షణ ఏదైనా కానీ ఒక పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఈరోజు అది ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు దానికి దాటకూడదు అని చెప్తే ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రశాంతంగానే ఆయనకి మీడియా ద్వారా చెప్పడం జరిగింది. కానీ ఇలా మీలాగా ఇట్లా చెప్పులు ఎత్తుకొని ఇలా బూట్లు చెప్పులు తీసుకొని ఇలా రాలేదన్న. ఒకటి గమనించండి,
గంట అరగంట అనే కామాంధుడైనటువంటి రాంబాబు గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చి తప్పు చేశాడు. ఈ రాష్ట్రం ఎక్కడ పోతా ఉంది, ఎటు పోతా ఉంది? చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ దేశ విదేశాలు తిరిగి రాష్ట్రం కోసం నిరంతరం నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు మరి రైతాంగాన్ని ఆదుకోవడానికి సాగునీటి ప్రాజెక్ట్ అయితేనేమి, కరువు జిల్లా రాయలసీమకి మంచినీళ్ళు తేవడం అయితేనేమి, సాగునీరు తేవడానికి అయితేనేమి కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చెవాకులు పేరడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
నిన్నటి రోజున అనంతపురం అర్బన్లో కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మురళీ గారు వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఆయన చెప్పులు తీసుకొని ఆయన చెంపలు కొట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీకున్న ఓపిక్కి మీరు ఇంతగా ఇది ఉన్నందుకు నేను చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను అని చెప్పేసి నేను ఒకటే అడగదలుచుకున్నాను. అంబటి రాంబాబు గారు ఇష్యూ జరిగిన తర్వాత ఒకటే చెప్పడం జరిగింది, నన్ను తిట్టిన వాళ్ళకి నేను తిట్టాను, ఆ ఫ్లోలో ఆయన పేరు ఎత్తాను, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తాను, మీరు నాకు ఇది చేసుకుంటున్నారు, కానీ నేను అలా ఉద్దేశంతో కాదు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైతే గుంటూరులో ఇది ఇంత ఇష్యూ చేసి ఇండ్ల పైన ఇండ్లు మొత్తం ధ్వంసం చేసి ఇంత చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు సామాన్య ఏదైతే నార్మల్ ప్రజలు కూడా భయపడుతున్నారు. ఎందుకో భయపడుతున్నట్టు కూడా నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్న ఎక్స్ మంత్రి ఈరోజు అలాంటి మంత్రులకే ఈ పరిస్థితి ఏంటి ఇది పరిస్థితి అనేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం. ప్రజలు ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్తారు రాబోయే రోజుల్లో. కేంద్రంలో ఉన్న మోడీజీ आप देखिए, आंध्र प्रदेश की हालत देखिए, आंध्र प्रदेश की आवाम आपके भी जो बीजेपी के एमएलए थे और एमपी है उनको भी वोट दिए हैं। हमारे आंध्र प्रदेश की आवाम, आंध्र प्रदेश के अंदर जो हालात है उस पर आप ऑब्जर्व करिए। आंध्र प्रदेश के अंदर आप देखिए कैसा कैसा क्या हाल क्या माहौल चल गया है यहाँ पर। आंध्र प्रदेश पूरा एक वाईएसआर कांग्रेस पार्टी, हमने भी हुकूमत चलाई, कभी किसी को इतना ऐसा एक घर पर जाकर एक घर के अंदर एक फैमिली के अंदर कभी किसी को हम इतनी तकलीफ नहीं दिए हमारे यहाँ वाईएसआर कांग्रेस पार्टी गवर्नमेंट जब थी। आज देखिए तेलुगु देशम पार्टी है, पार्टी के जो भी जितने भी कार्यकर्ता हैं, ये कार्यकर्ता इतना जुल्म कर रहे हैं आंध्र प्रदेश के अंदर हमारे वाईएसआर कांग्रेस पार्टी के ऊपर। देखिए आप इसके ऊपर आप ज़रूर ज़रूर आंध्र प्रदेश के अंदर देखकर जो भी जो जुल्मात जो जुल्म जो ज़बरदस्ती किए हैं उन पर एक्शन लेने का हक आपको भी बनता है, क्योंकि मेरे आंध्र प्रदेश की आवाम आपको भी वोट दे करके आपके भी कहीं सीट जिताए हैं। आप भी आंध्र प्रदेश के आपकी भी पार्टी है, मैं आपकी भी पार्टी से गुजारिश करता हूँ, आप भी इसके ऊपर जो है तजुर्बा दे, आप भी इसके ऊपर ऑब्जर्व कर कर इसके ऊपर जो भी जितने जुल्म किए हैं उनके ऊपर एक्शन लेने की जिम्मेदारी आपकी भी है। और मैं दूसरी बात ये कहना चाहता हूँ, आंध्र प्रदेश के अंदर ऐसी हालत कभी हम नहीं देख सकते। इतनी जुल्म, इतना जुल्म, इतना जुल्म वाईएसआर कांग्रेस पार्टी के ऊपर, क्योंकि आंध्र प्रदेश की आवाम चालीस परसेंट वोट बैंक हमको वाईएसआर कांग्रेस पार्टी को दी है। इसका हम तहे दिल से शुक्रिया अदा करते हैं आंध्र प्रदेश की आवाम को। देखिए आप मोदी साहब, आंध्र प्रदेश के अंदर जो हालात हमारे ऊपर चल रहे हैं, आज पार्लियामेंट के अंदर हमारे एमपीस वहाँ रहकर भी आंध्र प्रदेश के अंदर जो जुल्म चल रहा है, इसके ऊपर लॉ एंड ऑर्डर प्रॉब्लम है, हमको इंसाफ चाहिए कर कर के पूछ रहे हैं। आप उनके ऊपर भी जो पूछ रहे हैं उनकी मांग को आप पूरी करना है इंशाअल्लाह। मैं आपसे यही उम्मीद लेकर के मैं ये वीडियो बना रहा हूँ। और అందరికీ నమస్కారం.